Good morning friends, ఈరోజు మా ఊర్లో వాతావరణం అయితే ఇలా ఉంది. వర్షం పడలేదు, సన్న చినుకులు పడ్డాయి నిన్న. వాతావరణం అయితే చల్లగానే ఉంది కానీ వర్షం అయితే పెద్దగా ఏం పడలేదు. దీనివల్ల జలుబులు, జ్వరాలు, ఈ వాతావరణం చేంజ్ వల్ల ఇలా ఉంది. ఇది మా ఊర్లో వాతావరణ పరిస్థితి. ఈ వాతావరణం ఇలా ఉండటం వల్ల జలుబులు, జ్వరాలు. వర్షం అయితే పడలా, చూశారుగా. నిన్న వరకు కొద్దిగా సన్న చినుకులు పడ్డాయి అంతే. Good morning all YouTube friends. అనారోగ్య సమస్యలు వచ్చే సమయం ఇది, జాగ్రత్తగా ఉండండి, లేకపోతే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఆరోగ్యాన్ని కాపాడుకోండి, వేడి నీళ్ళు తాగండి ఉదయం సాయంత్రం, సమయాన్ని టాబ్లెట్ వేసుకోండి.